నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట ఉల్లికారంతో దొండకాయ కూర. మరి ఉల్లికారంతో దొండకాయ కూరకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఉల్లికారంతో దొండకాయ కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు పావు కేజీ, ఉల్లిపాయలు 2, ఎండుమిర్చి 6, వెల్లుల్లి రేకులు 3, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు తగినంత, నూనె 4 టీ స్పూన్స్. ఉల్లికారంతో దొండకాయ కూరకు కావాల్సిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దొండకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఎండుమిర్చి వేసుకోవాలి. 6 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మిక్సీ అవుతుంది. అలాగే ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నామండి, కారం రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని దీనిపై బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేసుకోవాలి. 4 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. నూనె వేడొచ్చిందండి, ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసి నూనెలో ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసేసుకోవాలి. ఈ దొండకాయలు ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. బాగా కలిపేసి బాగా కలిపేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఇలానే మగ్గనిద్దాం. 5 నిమిషాలు అయిపోయింది కదా, ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, మనకు దొండకాయలు మగ్గాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే సరిపడా ఉప్పు, కొద్దిగా కారం. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చితోటి కారాన్ని, అది కూడా వేస్తాం కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు, కారం, పసుపు ఈ మూడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయాయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఓకే, 2 నిమిషాలు అయింది కదండి, మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చితోటి కారాన్ని, ఈ కారం ఈ కర్రీలో వేసేసుకోవాలి. వేసుకొని కర్రీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఓకే, కర్రీలో బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఓకేనండి, ఒక నిమిషం అయిపోయింది కదా, మూత తీసి చూద్దాం. ఓకే, మసాలా కూడా బాగా పట్టిందండి. అలాగే మనకు దొండకాయలు కూడా బాగా వేగాయి. స్టవ్ ఆపేసేయచ్చు. ఇంతేనండి, ఉల్లి కారంతో దొండకాయ కూర రెడీ. ఉల్లి కారంతో దొండకాయ కూర తయారు చేయడానికి కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా దొండకాయను శుభ్రంగా కడుక్కొని పొడుగ్గా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి మిక్సీ చేసి పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె వేసి వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగా దొండకాయ ముక్కలను కూడా వేయాలి. దొండకాయ ముక్కలను వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని వేసి బాగా కలిపి మరో నిమిషం మగ్గనిచ్చి స్టవ్ ఆపేస్తే ఉల్లికారంతో దొండకాయ కూర రెడీ.